ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. అలాంటి ఉల్లిని నమ్ముకున్న రైతన్నకు నష్టాలు తప్పడం లేదు. భారీ వర్షాలతో దిగుబడి తగ్గింది. దీనికి తోడు బహిరంగ మార్కెట్లో ఉల్లి ధరలకు రెక్కలు వచ్చినా ప్రభుత్వ విపణిలో మాత్రం ధరల పతనం రైతులను ఆందోళనలోకి నెట్టింది.
రాష్ట్రంలో కర్నూలు జిల్లాలోనే అత్యధికంగా ఉల్లి పంటను సాగు చేస్తారు. ఖరీఫ్, రబీ సీజన్లలో ఉల్లి సాధారణ సాగు విస్తీర్ణం ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలు కాగా ఏటా సరాసరిన ఐదు పాయింట్ రెండు ఐదు లక్షల టన్నుల దిగుబడులు వస్తున్నాయి. ఈ ఏడాది ఖరీఫ్ ఆరంభంలో వర్షాభావ పరిస్థితులు నెలకొనటంతో సాగు విస్తీర్ణం గణనీయంగా పడిపోయింది. ఇప్పటి వరకు కేవలం ఇరవై వేల నాలుగు వందల ఎకరాల్లోనే ఉల్లిని సాగు చేశారు. గత ఐదేళ్లలో ఇదే అతి తక్కువగా సాగు విస్తీర్ణం. ఫలితంగా దిగుబడులు భారీగా పడిపోయాయి. మహారాష్ట్రలో జులై చివర్లో భారీ వర్షాలు కురిశాయి. దీంతో ఆ రాష్ట్రంలోనూ ఉల్లి దిగుబడులు బాగా తగ్గిపోయాయి. కర్నూలు జిల్లాలోనూ దిగుబడులు తక్కువగా ఉండటంతో మంచి ధరలు వస్తాయని రైతులు ఆశించారు. కానీ మార్కెట్లో ధరలు తక్కువగా ఉండటంతో రైతన్నలకు తీవ్ర నిరాశ తప్పటం లేదు. క్వింటా కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందలు, మధ్యస్థ ధర మూడు వేల ఐదు వందల రూపాయలు పలుకుతోంది.
ఏడు వానలు మోపోయి పంటలు వాటికాటికి మామూలుగా అంటే వంద క్వింటాలు కావాలా, రెండు వందల ప్యాకెట్లు కావాలి ఎకరా, అట్లా యాభై ప్యాకెట్లు అయింది. ఒక పక్కల ఆటేమో నాలుగు వేలు అంటారు, ఇంకా అన్ని కింద రెండు ఎనిమిది వందలు ఉంటే రెండు వేలు పదహైదు నూరులు చేస్తున్నారు. రైతుకు మూడు మూడున్నర ఏమైనా పోతే గిడుతుంది.
ఒక ఎకరకి అంత చేసి ఒకటి లక్ష పైన వస్తుంది. వర్షం ఫుల్ పడింది, కుళ్ళిపోయి నష్టాలు, భారీ నష్టాలు ఉన్నాయి. భారీ నష్టాలు ఉన్నాయి. మాకు కష్టపడినా కూడా ఫలితం లేదు.
పంట అయితే లా లాస్ చేయడు. ఇంకా సగం సగం దిగుబడి తగ్గితే మాకు కనీసం పెట్టిన పెట్టుబడులు అని తిరగాలి కదా. పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేలు దాకా అంటున్నారు. మాకు దిగుబడి రేట్ అయితే లేదు, మాకు రేటు పెంచాలి.
ఖరీఫ్ ఆరంభంలో లోటు వర్షపాతం నమోదైంది. మరోవైపు పంట చేతికందే సమయంలో భారీ వర్షాలు కురవటంతో కోతలు మొదలు పెట్టకముందే పొలాల్లో ఉల్లి కుళ్లిపోయి దిగుబడులు తగ్గిపోయాయి. ఫలితంగా ఎకరాకు యాభై నుంచి అరవై క్వింటాళ్ల ఉల్లి మాత్రమే వచ్చింది. కర్నూలు ఉల్లి మార్కెట్లో సరాసరిన పదిహేను వందల నుంచి పదిహేడు వందల వరకు ధరలు పలుకుతున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. దిగుబడులు సగానికి సగం తగ్గిపోయాయని, ఇప్పుడున్న ధరలతో పెట్టుబడులు రావటం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మురుగు అంతా కుళ్ళొచ్చి పంట దిగుబడి తక్కువ ఉంది, రైతుకి చాలా నష్టం వస్తుంది. మూడు వేలు దాకా మద్దతు ధర పెడితే కూడా గిట్టుబాటు అవుతుంది. మూడు వేలు పై నుంచి మూడు వేలు దాకా, ఇంకా తక్కువ ఉంటే రైతుకి గిట్టుబాటు కాదు.
రేటు కూడా గిట్టుబాటు రేటు లేదు, పెట్టుబడి ఎక్కువైతుంది. పెట్టుబడి నాకు ఎకరాకి తొంభై దాకా వచ్చింది సార్. రెండున్నర ఎకరాలకు అందే డెబ్బై ప్యాకెట్లు అయినాయి. మా పెట్టుబడి రాదు. పరిస్థితి రైతు పరిస్థితి ఘోరం సార్. ముందుకు పోవాలన్నా రైతు ఏ ముందడుగు వేయాలన్నా పరిస్థితి ఘోరం అయిపోయింది. ముందు ముందు చేయలేం సార్, వ్యవసాయం చేయలేం.
ఈ అధిక వర్షాలైనాయి, చేతికొచ్చిన పంట కూడా డ్యామేజ్, అంత డ్యామేజ్ సరుకు వల్ల నిలబెట్టడానికి కూడా మనకు లైన్ లేదు. రైతులని ఆదుకున్నాల ఈ ప్రభుత్వం.
కౌలు రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. వాళ్ళైతే అప్పుల పాలై చివరికి ఆత్మహత్యలు చేసుకునేటువంటి సిచ్యువేషన్స్ కూడా వస్తున్నాయి. రీటైల్ మార్కెట్లో కూడా యాభై అరవై ఉంది ప్రజెంట్ ఉల్లి రేటు. రైతు దగ్గరికి అయితే అంత రేటు రావడమే లేదు. కేజీ పదహైదు, కేజీ ఇరవై, ఇరవై ఇరవై ఐదు ఇస్తే ఇంకా గగనం అనమాట. కాబట్టి ప్రభుత్వాలు దయచేసి రైతులకు వాస్తవికమైన రేటు వచ్చే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.